Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, మీరు ఈ వీడియో చూసే టయానికి రిజల్ట్స్ వచ్చి ఉండొచ్చు. సో మీకు వచ్చిన ఎంత పర్సంటేజ్ వచ్చిందో ఏందో మీరు ఒకసారి చూసుకోండి. అండ్ మంచి రిజల్ట్స్, మంచి మార్క్స్ వచ్చినటువంటి స్టూడెంట్స్కి కంగ్రాచులేషన్స్. రాని వాళ్ళు కూడా మీరు బాధపడాల్సిన అవసరం లేదు. చాలా కాలేజెస్ ఉన్నాయి, ఏప్రిల్ అటెంప్ట్ ఉంది కాబట్టి మీరు ఫ్యూచర్ ప్లాన్స్లో దృష్టిలో పెట్టుకోండి, దీన్ని మర్చిపోండి అనమాట. కాకపోతే జనరల్గా మనకి త్రిబుల్ ఐటీస్ అంటే మనం పట్టించుకోము. చాలామంది ఎన్ఐటీస్, ఐఐటీస్ని అడుగుతూ ఉంటారు, కానీ త్రిబుల్ ఐటీస్ అంటే పట్టించుకోరు. బట్ ఈ రోజున బీటెక్ చేయాలంటే మంచి ఒక యూనివర్సిటీ తీసుకున్నట్లయితే 20 నుంచి 30 లక్షలు ఖర్చు అవుతూ ఉంది. పేరెంట్స్ చాలా బర్డన్ అనమాట. మీరు కొంచెం కష్టపడితే, స్టూడెంట్ కనుక కొంచెం కష్టపడినట్లయితే ఈ త్రిబుల్ ఐటీస్లో చదివితే మీకు మంచి ప్లేస్మెంట్ వచ్చే అవకాశం ఉంది. అన్నీ కాదు, కొన్ని త్రిబుల్ ఐటీస్ అనమాట. కాబట్టి కొంత వీటిని నెగ్లెక్ట్ చేయకండి. ఇక్కడికి వెళ్ళిన తర్వాత మీరు కొన్ని విషయాలు కనుక దృష్టి మంచిగా చేసినట్లయితే మంచి ప్లేస్మెంట్స్ వస్తున్నాయి. గత 3-4 ఇయర్స్గా మనం కొంతమంది స్టూడెంట్స్ని పంపించి కూడా కొంత మంచి గైడెన్స్ ఇచ్చి వాళ్ళకి వెళ్ళే ముందు వాళ్ళు ఈ రోజున ఐబిఎం లాంటి కంపెనీస్లలో చాలామంది ప్లేస్ అవుతున్నారు అనమాట. కాబట్టి వీటిని చూడండి, మీరు నెగ్లెక్ట్ చేయకండి. మనకు ఉన్నటువంటి టోటల్గా 26 త్రిబుల్ ఐటీస్ ఉన్నాయి. వీటిలో కూడా చాలా కన్ఫ్యూజన్ ఈ త్రిబుల్ ఐటీస్లలో. ఒక 4 ఇయర్స్ బ్యాక్ క్లియర్ కట్గా చెప్పాము. మన వాళ్ళు త్రిబుల్ IT అనగానే బాసర త్రిబుల్ ఐటీయా, నూజివీడు త్రిబుల్ ఐటీయా, అర్థమైందా, పులివెందులో ఉన్న త్రిబుల్ ఐటీయా, ఒంగోలులో ఉన్న త్రిబుల్ ఐటీయా అంటారు అనమాట. ఆ త్రిబుల్ IT అవి త్రిబుల్ IT కాదు, అవి Jawaharlal knowledge, Rajiv knowledge centres అంటారనమాట. వాటిని కూడా త్రిబుల్ IT చేశారు. ఈ త్రిబుల్ ఐటీస్ జేఈ మెయిన్ స్కోర్ని కన్సిడర్ చేస్తే ఆ త్రిబుల్ ఐటీస్ రూరల్ స్టూడెంట్స్కి బెనిఫిట్ కోసం పెట్టారనమాట. ఆ త్రిబుల్ ఐటీస్ వేరు, ఈ త్రిబుల్ ఐటీస్ వేరు. చాలామంది పేరెంట్స్, ఎందుకంటే జేఈ రాస్తున్నటువంటి పేరెంట్స్ తెలుసు కానీ 10th class parents కూడా చూస్తారు కాబట్టి ఏమంటే ఫోన్ చేస్తారన్నమాట, సార్ మా బాబుకి ఎట్లా వస్తుంది సీట్ అని చెప్పేసి. కాబట్టి కొంచెం వినండి, వీడియోని పూర్తిగా వింటే బాగుంటుంది. అండ్ జేఈ మెయిన్స్ అదేవిధంగా JoSAA CSAB కౌన్సిలింగ్ యొక్క మీకు గైడెన్స్ కావాలనుకున్నట్లయితే మన మెంటర్షిప్ తీసుకోవచ్చు. ఇది పెయిడ్ మెంటర్షిప్. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టినా కాల్ చేసినా మీకు వివరాలు తెలిస్తే కొంత అమౌంట్ పే చేసుకునే వాళ్ళు హెల్ప్ తీసుకోవచ్చు. మీరు కన్ఫ్యూజ్ కాకుండా, అదేవిధంగా మీరు మంచి ర్యాంక్ వచ్చి కూడా మీ ర్యాంక్కి తగ్గ కాలేజీ కాకుండా లో కాలేజీలో పడిపోకుండా మీకు అన్ని డౌట్స్ క్లారిఫై చేస్తాను కాబట్టి ఈ నెంబర్కి మీరు పెట్టుకోవచ్చు. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఇది లాస్ట్ ఇయర్ 25లో కట్ ఆఫ్ అనమాట. కానీ ఈసారి లాస్ట్ ఇయర్ సజావుగానే జరిగింది జేఈ మెయిన్. ఈసారి మాత్రం మళ్ళీ కూడా మీకు మాకు అందరికి కూడా కొంత ఇబ్బంది అయితే జరిగింది. పేపర్స్ లెందీ రావటము, దాంతోపాటు టఫ్గా రావటము, రిజల్ట్ డిలే కావటం ఇవన్నీ జరిగినాయి అనమాట. చూద్దాము. సో ఇదైతే లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ మీ అందరికీ తెలిసిందే. కానీ జనరల్గా మరి ఈ కట్ ఆఫ్ పర్సంటేజ్ అనేది కూడా ఎంత ఉంటుందనేది ఆల్రెడీ రిజల్ట్ వచ్చినట్లయితే డిక్లేర్ చేసే ఉంటారు. దాదాపు వీటికి దగ్గరలో ప్లస్ are minus ఉండే ఛాన్స్ ఉంది, కొంత తగ్గిద్దేమో కూడా అనిపిస్తుంది అనమాట ఈసారి పేపర్స్ ఉన్నటువంటి స్టాండర్డ్ ప్రకారము. సో ఇక్కడే ఉండొచ్చు, ఎందుకంటే దాదాపు చూసుకున్నట్లయితే లాస్ట్ ఇయర్ 90 నుంచి 93 వరకు, 75 నుంచి 80 వరకు, 73 నుంచి 79 వరకు, 51 నుంచి 60. ఇక్కడైతే చాలా చేంజ్ అయితే లేదా 51 అంటే అంతే ఉంది. దాదాపు ఇది కూడా 46, 47 ఇక్కడే కొంత చేంజెస్ అయితే కనపడే ఛాన్స్ అయితే కనబడుతుంది మనకి. అది చూద్దాము, వచ్చినట్లయితే మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది. అయితే త్రిబుల్ ఐటీలే కాకుండా మీకు ఎన్ఐటీల గురించి కూడా చెప్తాను నేను. ఎందుకంటే ఎన్ఐటీలలో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే జనరల్ కేటగిరీ, ఇది వచ్చేసి ఈడబ్ల్యూఎస్ ఓబీసీ కేటగిరీ, ఇది వచ్చేసి ఎస్సీ ఎస్టీ కేటగిరీ. కొంచెం ఓపికతో వినండి. ఇక్కడ జనరల్ కేటగిరీలో టాప్ 10 ఎన్ఐటీలో సిఎస్సి సీట్ రావాలన్నట్లయితే టాప్ 10 అయితే 99.5, మిడిల్ ఎన్ఐటి అయితే 99 పర్సెంటైల్, ఏదో ఒక ఎన్ఐటి అయితే 98 పర్సెంటైల్. లాస్ట్ బ్రాంచ్ కావాలి, ఏదో ఒక బ్రాంచ్ కావాలనుకున్నట్లయితే 95 నుంచి 97 ఉండాలి ఓపెన్ కేటగిరీ. అదేవిధంగా మీరు ఓబీసీ ఈడబ్ల్యూఎస్ అయితే మీకు ఎన్ఐటీలో నాకు సీట్ కావాలి అనుకుంటే టాప్ ఎన్ఐటి అయితే 98.5, మిడిల్ ఎన్ఐటి అయితే 98, ఏదో ఒక ఎన్ఐటి సిఎస్సి కావాలంటే 97 పర్సెంటైల్. గుర్తుపెట్టుకోండి, అర్థమైందా? లాస్ట్ బ్రాంచ్ టాప్ ఎన్ఐటీలో కావాలంటే 96, మిడిల్ ఎన్ఐటి అయితే 95, లోయర్ ఎన్ఐటి అయితే 94 పర్సెంటేజ్. గుర్తుపెట్టుకోండి. ఎస్సీ ఎస్టీ ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో వీళ్ళకి టాప్ 10 ఎన్ఐటీస్లో సిఎస్సి రావాలంటే 96, అదేవిధంగా 96.5, మిడిల్ ఎన్ఐటీలో సిఎస్సి కావాలంటే 96, లోయర్ ఎన్ఐటీలో సిఎస్సి కావాలంటే 95. ఏదో ఒక బ్రాంచ్ టాప్ 10లో 94, మిడిల్లో 93, లోయర్లో 92 అనమాట. ఇది ఎన్ఐటీలు. ఇంత పర్సంటేజ్ కనుక మనకు ఉన్నట్లయితే మీకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇది కొంత చేంజ్ కూడా కావచ్చు, ఎందుకంటే ఇయర్ ఇయర్ స్టూడెంట్స్ అదేవిధంగా పెరుగుతూ ఉంటారు, తగ్గుతూ ఉంటారు కాబట్టి. సో ఇలా మనం చూసుకున్నట్లయితే ఇట్లా మనం చూసుకోవచ్చు అనమాట. ఇది lower NITs, top 10 NITs, middle ఎన్ఐటీస్లో కూడా ఇలా మనకి కట్ ఆఫ్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. ఒకసారి చూసుకోండి, ఓకేనా? సేమ్ అవే, బట్ మళ్ళీ మిడిల్ ఎన్ఐటీస్ హైలైట్ చేసి ఇచ్చారు మీకు. నెక్స్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే, సో ఈ స్లైడ్ ఏంటి సార్ అనుకోవచ్చు మీరు, ప్రతి వీడియోలో చెప్తా ఉంటారు ఏంటి సార్ అనుకోవచ్చు మీరు. ఇది చాలా చాలా అవసరము ఈ రోజున. ఈ ఏదైతే మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగంలో మనుషులే అవసరం లేదు, అన్ని కంప్యూటర్లే చేస్తాయి అంటుంది అనమాట. అటువంటి టైంలో మరి మనం ఎటువంటి కోర్స్ చేయించుకోవాలి? ఇప్పుడు కూడా స్వతహాగా స్టూడెంట్స్ అందరికి కూడా ఐఐటి జేఈలు అందరికీ సరిపోవు అనమాట. అది వెళ్ళాల్సిన అది వెళ్ళాలి, మిగతా చదవాల్సిన వాళ్ళు మిగతా చదవాలన్నమాట. కాబట్టి ఇవన్నీ ఏంటంటే మీ స్టూడెంట్ యొక్క స్కిల్, మీ బాబో పాపో 8th క్లాస్లో ఉన్నట్లయితే 9thలో ఉన్నా, 10thలో ఉన్నా, ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్నా, ఒక ఆన్లైన్లో ఒక 1 అవర్ నాకు వదిలిపెట్టండి, నేను ఎగ్జామ్ కండక్ట్ చేస్తాను. వీళ్ళకి ఐఐటి వస్తుందా రాదా, నీటా, జేఈయా, వీళ్ళు సిఏ చేయొచ్చా, లేకపోతే ఎటువంటి కోర్స్ తీసుకోవచ్చు, ఐఐటి ఫౌండేషన్ ఉంచాలా తీసేయాలా, వీళ్ళ నాలెడ్జ్ ఏంటి, ఇన్ని లక్షలు పెట్టి మీరు చదివిస్తున్నారు, వీళ్ళు ఎక్కడ దాకా నేర్చుకున్నారు, అసలు వీళ్ళ పర్సనాలిటీ ఏంటి, వీళ్ళ ఐక్యూ లెవెల్ ఎంత, వీళ్ళ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఎంత అనే అన్ని విషయాలు కూడా మన టెస్ట్ ద్వారా తెలుస్తాయి. కాబట్టి ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. ఈ టెస్ట్ కాస్ట్ 2500, ఈ ఫ్యూచర్లో 5000 అయినా సరిపోదనమాట, అంత క్రౌడ్ వస్తూ ఉంది. చాలా సాటిస్ఫై ఉన్నారు పేరెంట్స్, మీరు కూడా ట్రై చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం వీడియోకి వెళ్ళినట్లయితే ఈ ట్రిపుల్ IT చెప్పా కదా మీకు, చాలా కన్ఫ్యూజన్ ఉంటుందని చెప్పేసి. ఇది వచ్చేసి మనకి Indian Institute of Information Technology. Next వచ్చేసి ఇది వచ్చేసి మనకి సెంట్రల్ గవర్నమెంట్స్ మనకి ఇక్కడ ఏర్పాటు చేశారనమాట. ఇందులో ఒక 5 ట్రిపుల్ ఐటీస్ మాత్రమే ప్యూర్లీ సెంట్రల్ గవర్నమెంట్ అనమాట. అది వచ్చేసి మీకు అలహాబాదు, గ్వాలియరు, జబల్పూరు, కాంచీపురము, కర్నూలు, రెండు మన ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి 2 ట్రిపుల్ ఐటీస్. అండ్ మిగతావన్నీ కూడా అంటే 21, 26లో 5 తీసేస్తే గవర్నమెంట్ అనమాట, అవి ప్యూర్లీ గవర్నమెంట్. మిగతా 21 వచ్చేసి పీపీపీ అనమాట, అంటే మీకు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో ఉన్నటువంటి కాలేజెస్ అనమాట. ఇప్పుడు మెడికల్ కాలేజ్ కూడా పెడుతున్నారు కదా ఆంధ్రాలో, ఈ ఎప్పుడో పెట్టేశారు ఈ ట్రిపుల్ ఐటీస్ అనేవి, అర్థమైందా? సో ఇక్కడ రిజర్వేషన్ అనమాట, మీకు ఎన్ఐటీలో రిజర్వేషన్, ఐఐటీలో రిజర్వేషన్ సేమ్ ఉంటుంది. కాకపోతే ఎన్ఐటీలో ఏంటంటే మనకి state quota, home state quota కూడా ఉంటుంది. బట్ ట్రిపుల్ ఐటీలో మీకు హోమ్ స్టేట్ ఉండదు. కొన్ని జమ్మూ కాశ్మీర్ ఆ ఏరియాలో ఉన్న వాటిలో ఉంటుందేమో కానీ ఆల్ త్రిబుల్ ఐటీస్లో మాత్రం మనకి ఉండేది ఆల్ ఇండియా ర్యాంక్. ఐఐటీలో ఏ విధైతే ఆల్ ఇండియా ర్యాంక్ ఉంటుందో ట్రిపుల్ ఐటీలో కూడా ఆల్ ఇండియా ర్యాంకే కన్సిడర్ చేస్తారు. ఓకేనా? హోమ్ స్టేటు అదర్ స్టేట్ అయితే ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి ఈసీ బ్రాంచ్. ఈ సంవత్సరం ఫుల్ డిమాండ్ ఉండబోయేటువంటి బ్రాంచ్ ఈసీఈ. ఈ ఏఐ దెబ్బకి పేరెంట్స్ అందరూ కూడా భయపడుతున్నారు. ఈసీఈ అన్న ట్రిపుల్ ఈ అన్న రెండు బ్రదర్స్ అనమాట, ఇద్దరు కూడా ట్విన్ బ్రదర్స్. అది ఈసీ రాకపోతే ట్రిపుల్ ఈ వస్తే అట్లా కాకుండా ఇవేంటంటే ఫిజిక్స్ బేస్డ్ సబ్జెక్ట్స్ కాబట్టి వీటి యొక్క అవసరం పెరుగుతూ ఉంది. ఎందుకంటే ఇంత పెద్ద రేపు క్వాంటమ్ కంప్యూటింగ్ వస్తూ ఉంది, క్వాంటమ్ టెక్నాలజీ, క్వాంటమ్ కంప్యూటింగ్. మళ్ళీ వాటి పక్కన కూడా సిఎస్సి పెడితేనే చదువుతూ ఉంటున్నారు. ఏందో అర్థం కావట్లేదు పేరెంట్స్ స్టూడెంట్స్ యొక్క మైండ్ సెట్ అనేది. బట్ ఇప్పుడిప్పుడు మారుతున్నాయని చెప్పి కూడా నేను గత 4 years క్రితమే చెప్పా, ఈసీ రేపు రాబోతుందని చెప్పేసి 4 years బ్యాకే చెప్పా. అందరూ ఇప్పుడు చెప్తున్నారు సిఎస్సి ఈ క్రౌడ్ ఎక్కువైతుందని కూడా మనం ఇదివరకే చెప్పాము. ఇంకా అంతే. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది జనరల్గా అండి, ఇప్పుడు ఇట్లానే ఉంటుందని అనుకోవద్దు మీరు. ఈ జనరల్గా ఇంత పర్సంటేజ్కి మనకి కట్ ఆఫ్ అనేది ఉంటుంది. ఈ మార్క్స్ అనేది వేరియేషన్ అవుతూ ఉంటాయి. అలహాబాదు, జబల్పూరు, పూణే, సూరత్, గువాహతి, ఓకేనా, కాంచీపురం, శ్రీ సిటీ చిత్తూరు కూడా ఇచ్చారన్నమాట ఇక్కడ మీకు. సో ఇవన్నీ కూడా కేటగిరీ 1 ట్రిపుల్ ఐటీస్. ఈ పర్సంటైల్ చూసుకోండి, ఇంత ఉండే ఛాన్స్ జనరల్గా ఉంటుంది, కొంత వేరియేషన్ అయితే ఉంటుందండి, ఎందుకంటే ఈ ఇయర్ మారుతూ ఉంటుంది. నెక్స్ట్ కేటగిరీ 2 ట్రిపుల్ ఐటీస్లో కూడా ఇంత పర్సంటేజ్ కనుక మీకు వచ్చినట్లయితే మీ మార్క్స్ అనేది వేరియేషన్ అవుతూ ఉంటాయి. ఇది చూసుకోండి ఒకసారి, ఈ పర్సంటైల్ ఆ ర్యాంక్ కూడా అట్లా ఉంటుంది మీకు దాదాపు. నెక్స్ట్ వచ్చేసి ఇవే కాకుండా ఈసీ కాకుండా సో కేటగిరీ 3లో కూడా చూసుకోండి. కేటగిరీ 3లో తీసుకున్నట్లయితే ఈ మణిపూర్, ఇక్కడికైతే నేను సైజ్ చేయను, మీరు వెళ్ళేటోళ్ళు వెళ్ళొచ్చు. అంటే దాదాపు 96 పర్సెంటైల్లో ఈసీ వస్తుంది అనమాట మణిపూర్లో. నెక్స్ట్ మనం ఇంకో branch IT branch, IT CSC రెండు ఒకటే అండి, మళ్ళీ వేరే అనుకోకండి. సో ఇక్కడ కూడా తీసుకున్నట్లయితే మీరు కేటగిరీ 1లో అలహాబాద్, లక్నో, వడోదర, ఓకేనా, సోనిపత్లో ఉందన్నమాట. ఇక్కడ మాత్రమే మీకు IT ఉంది. ఇక్కడ కూడా 99.7 నుంచి 97.8 వరకు ఉందన్నమాట పర్సంటైల్. ర్యాంక్ కూడా మీరు చూసుకోవచ్చు. సోనిపత్ బాగుంటుందండి, తీసుకోవచ్చు. నీకు నెక్స్ట్ వచ్చేసి సిఎస్సి బ్రాంచ్. ఈ సిఎస్సి బ్రాంచ్ తీసుకున్నట్లయితే చాలా ఐఐటీలలో, ట్రిపుల్ ఐటీలలో ఉంది. ఇక్కడ మీరు టాప్ తీసుకున్నట్లయితే కేటగిరీ 1లో తీసుకున్నట్లయితే అలహాబాద్లో సిఎస్సి లేదు కాబట్టి అక్కడ లేదు. సో 99.4 నుంచి చూసుకోండి, ఇక్కడ 98.2 వరకు 3 సిటీలో రావాలంటే 98.2 ఉన్నట్లయితే మనకి 3 సిటీలో మనకి సిఎస్సి వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. కాంచీపురం తీసుకున్నట్లయితే 98.7. అదేవిధంగా అదర్ కేటగిరీస్ కూడా ఇచ్చాను, ఓన్లీ ఓపెన్ చెప్తారు సార్ అనుకోవద్దు, ప్రతి ఒక్కళ్ళు ఇచ్చాను అనమాట, ప్రతి ఒక్క కేటగిరీకి ఇచ్చాను అనమాట. పర్సంటైల్ ఇవ్వలేదు, ర్యాంక్ ఇచ్చాను. అర్థమైందా? మీరు ఇక్కడ పర్సంటైల్ మీకు ఇవ్వలేదు, ఇది ఓపెన్ కేటగిరీ పర్సంటైల్, ఇది అదర్ కేటగిరీస్ యొక్క ర్యాంక్ అనమాట. అలానే మీకు కేటగిరీ 2 త్రిబుల్ ఐటీస్ తీసుకున్నట్లయితే ఈ పర్సంటైల్ ఉంటుంది. దీనికంటే తక్కువ ఉన్నా కానీ మీకు ఒక ±10%, అదే ఈడబ్ల్యూఎస్ ఓబీసీ అయితే ఒక ±4-5 వేసుకోవచ్చు, ఎస్సీ ఎస్టీ అయితే ±10% వేసుకోవచ్చు అనమాట. అంటే 10 కాదులే కానీ ఒక 5 వేసుకోండి మీరు. ఇది కేటగిరీ 2 యొక్క కంప్యూటర్ సైన్స్ యొక్క పర్సంటేజ్, అదేవిధంగా కట్ ఆఫ్ ర్యాంక్స్ అప్రాక్సిమేట్లీ చెప్తున్నా నేను. నెక్స్ట్ వచ్చేసి కేటగిరీ 3కి సంబంధించినటువంటి సిఎస్ యొక్క కట్ ఆఫ్ పర్సంటైల్ ర్యాంక్స్ అనమాట. అదేవిధంగా ఇక్కడ మనకి AML, data science, artificial intelligence, cyber security, human computing integration, ఇట్లా సిపిఎస్ లాంటి చాలా బ్రాంచెస్ మళ్ళీ కొత్తగా వచ్చాయి. వాటి యొక్క cut off percentile, cut off marks, cut off rank ఇవన్నీ కూడా అదర్ కేటగిరీస్ యొక్క కట్ ఆఫ్ ర్యాంక్స్ కూడా మీరు చూసుకోండి. అర్థమైందా? ఇక్కడ చూసుకోండి, సిఎస్సి ఏఐ ఎక్కడ ఉంది? కాంచీపురంలో ఉంది. కాంచీపురంలో 5 years integrated ఉంది. భోపాల్లో సిఎస్సి ఏఐ ఉంది. అదేవిధంగా భోపాల్లో సిఎస్సి ఏఐడిఎస్ ఉంది. అదే భోపాల్లో సైబర్ సెక్యూరిటీ ఉంది. నాగ్పూర్లో సిఎస్సి విత్ AML ఉంది. అదే నాగ్పూర్లో సిఎస్సి హ్యూమన్ కంప్యూటర్ ఇంటరాక్షన్ అనమాట. ఇదే దీనివల్లనే మనకు అన్ని ఉద్యోగాలు పోతున్నాయి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇంకా other specialisation CSC data science హిమాచల్లో ఉందన్నమాట, యూనాలో ఉంది. ఇక్కడ సిఎస్సి సైబర్ ఫిజికల్ సిస్టమ్ భోపాల్లో ఉంది. రాంచీలో కూడా ఏఐడిఎస్ అది ఉందన్నమాట. అదేవిధంగా సోనిపత్లో ట్రిపుల్ ఐటీలో కూడా CSC data science and analytics ఉంది. ఇది ఓపెన్ ర్యాంక్ అంటే ఓపెన్ కేటగిరీకి సంబంధించిన cut off rank, percentile, marks ఇవన్నీ కూడా అదర్ కేటగిరీస్ యొక్క ర్యాంక్స్ అనమాట. అప్రాక్సిమేట్ ర్యాంక్స్, లాస్ట్ ఇయర్ కాదు నేను చెప్పాను ర్యాంక్స్, కొంచెం మీరు అటు ఇటు ప్లస్ are minus ఉంటాయి.
ఇది కూడా మీకు ఇక్కడ హిమాచల్లో, అదేవిధంగా కొట్టాయంలో ఉన్నటువంటి బ్రాంచ్. కొట్టాయం అంటే తెలుసు మన కేరళలో ఉంది, కర్నూలు మన ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇక 97% వచ్చినా ఓపెన్లో వస్తుంది అనమాట, అంతకంటే తక్కువ ఉన్న అదర్ కేటగిరీలో వస్తూ ఉంది. ఓకేనా? ఇది సిఎస్సి విత్ స్పెషలైజేషన్స్ యొక్క అంటారు. అదర్ బ్రాంచెస్ కూడా ఉన్నాయి. అది యాక్చువల్గా ఇక్కడ ఉండేది CSC, CS specialisations, ECE, IT, కానీ కొన్ని కొన్ని వాటిలలో కొంచెం ఈ బ్రాంచెస్ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ మీకు గ్వాలియర్లో మాత్రం ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ ఇక్కడ ఒక చోటే ఉంది, triple E. Mathematics and scientific computing ఉంది. మనకు జబల్పూర్లో స్మార్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, అంటే మెకానికల్లో స్పెషలైజేషన్ అనమాట, స్మార్ట్ మ్యానుఫ్యాక్చరింగ్. కాంచీపురంలో మెకానికల్ ఇంజనీరింగ్ ఉంది. కర్నూలులో కూడా mechanical engineering specialisation design and manufacturing ఉంది. బగల్పూర్లో కూడా మీకు మెకానిక్స్ అండ్ ఆటోమేషన్ ఇంజనీరింగ్ అనేది ఉందన్నమాట. వాటికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ పర్సంటైల్, ర్యాంకు, ఇవి మార్క్స్, ఇవి ర్యాంక్స్ అనమాట. ప్లస్ are minus ఉంటాయి ఈ ర్యాంక్స్, అటు ఇటుగా కొంత స్లైడ్ చేంజెస్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ కూడా మీకు అదర్ బ్రాంచెస్ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చాను, మీరు చూసుకోండి. అదే సేమ్ స్లైడ్ అది. ఇక్కడ ఇది స్లైడ్ చూడండి అనమాట. ఏదైతే మీకు చెప్పానో అలహాబాదు, గ్వాలియరు, జబల్పూరు, కాంచీపురం, కర్నూలు ఇవి మాత్రమే గవర్నమెంట్, మిగతా అన్ని పీపీపీ మోడల్ అనమాట. ఈ వీటిలలో మాత్రమే ఎస్సీ ఎస్టీకి ట్యూషన్ ఫీజు ఒక్కటే ఉండదు, హాస్టల్ మెస్ ఫీజు కట్టుకోవాలి. ఈ 5 వాటిల్లోనే ఎస్సీ ఎస్టీ పిల్లలకి ట్యూషన్ ఫీజు మాత్రమే ఉండదు, హాస్టల్ ఫీజు, మెస్ ఫీజు కట్టుకోవాలి. మిగతా ఏ త్రిబుల్ ఐటీలలో మీకు సీట్ వచ్చినా ఒక్క ఏదైతే తమిళనాడులో ఉన్నటువంటి ఏదైతే ఉన్నదో మనకి తమిళనాడులో ఉన్నటువంటి తిరుచినాపల్లి, ఇక్కడ మాత్రం కూడా లాస్ట్ ఇయర్ అయితే మన పిల్లలు ఫీడ్బ్యాక్ ఇచ్చారు, సార్ ఈ 5లోనే కాదు ఈ తిరుచినాపల్లి త్రిబుల్ ఐటీలో కూడా ఎస్సీ ఎస్టీ పిల్లలకి ఫీజు లేదు సార్, ట్యూషన్ ఫీజు లేదని చెప్పారన్నమాట. కాబట్టి అది ఒకసారి మీరు చూసుకోండి, అక్కడ కూడా లేదు. అంటే దాదాపు ఒక 6 అనమాట ఇక్కడ మాత్రం. ఎందుకంటే పాపం ఒక ఇద్దరు ముగ్గురు స్టూడెంట్స్ తెలియక ఈ త్రిబుల్ IT లక్నోలో వెళ్ళిపోయారు. మంచి యూనివర్సిటీ ఇది లక్నో, మంచి త్రిబుల్ IT, కానీ అక్కడ సంవత్సరానికి 3.5 లక్షలు కట్టాలన్నమాట ఫీజు. వాళ్ళు కట్టలేరు, వాడికి తెలియదు ఇక్కడ ఫ్రీ అది. కాబట్టి కొంత గైడెన్స్ తీసుకుంటే బెటర్ అన్నమాట. అయితే ఇవే కాకుండా ఇంకొన్ని త్రిబుల్ ఐటీస్ ఉన్నాయి. త్రిబుల్ IT Hyderabad, ఇది ప్యూర్లీ ప్రైవేట్ అండి. ఇది కొంత ఏదో చాలా తక్కువదే మన తెలంగాణ గవర్నమెంట్ ఉంటుంది, కానీ ప్యూర్లీ ప్రైవేట్ ఇది triple IT Hyderabad. Triple IT Bengaluru కూడా ఇది JOSSA కౌన్సిలింగ్లో ఉండదు, ఇది కూడా JOSSA కౌన్సిలింగ్లో ఉండదు, మనం సపరేట్గా అప్లై చేసుకోవాలి. ఈ త్రిబుల్ IT Bhubaneswar అంటారు కదా, ఇది త్రిబుల్ IT కాదండి, పేరు త్రిబుల్ IT, but ఇది GFIT కిందకు వస్తుంది అనమాట. ఇది ఒకసారి గుర్తుపెట్టుకోండి. అలానే త్రిబుల్ IT Nagpur కూడా GFTI కిందకు వస్తుంది. అలానే పూణేలో మీకు 2 ఉన్నాయి త్రిబుల్ ఐటీలు, ఒకటి JOSSA కౌన్సిలింగ్లో ఉంటుంది, ఇది ప్రైవేట్ది, ఇది ఉండదు అనమాట. ఇది అంత పెద్ద లేదనేది ఫీడ్బ్యాక్ ఉంది, గవర్నమెంట్దే బాగుంది. ఇది త్రిబుల్ ఐటీస్ గుర్తుపెట్టుకోండి, అర్థమైందా మీకు? ఇంకో త్రిబుల్ IT Delhi ఉంటుంది, అది త్రిబుల్ IT కాదు, అది అట్లా పేరు త్రిబుల్ IT లాగా వచ్చిందనమాట. Indraprastha Institute of Information Technology అని త్రిబుల్ IT లాగా ఉంది కానీ అది కూడా త్రిబుల్ IT కాదు, అది ఢిల్లీ కాలేజ్. ఇట్లా మనకి త్రిబుల్ ఐటీస్ ఉన్నాయి. కొంత క్లారిటీతో ముందుకెళ్ళండి.
సో ఒక మీరు జనవరి సెషన్ అయిపోయింది, ఏప్రిల్ రాస్తున్నట్లయితే ఇన్ జనరల్గా కేటగిరీ 1, కేటగిరీ 2, కేటగిరీ 3 ట్రిపుల్ ఐటీలలో మీకు సిఎస్సి కానీ ఈసీ కానీ రావాలనుకున్నట్లయితే ఈ టార్గెట్ పెట్టుకోండి స్కోరు. కేటగిరీ 1లో అయితే 170 to 200, category 2లో అయితే 145 to 166, category 3 అయితే 143 to 150, EC అయితే 155 to 200, category 2 అయితే 150 to 160 plus, category 3 అయితే 138 to 152. ఇవి కొంత ప్లస్ are minus కూడా అయితే పేపర్ డిఫికల్టీని బట్టి కూడా చేంజెస్. ఇవి ఇన్ జనరల్గా నేను ఇచ్చేటువంటి కట్ ఆఫ్ అనమాట. సో ఇది స్టూడెంట్స్ టోటల్గా త్రిబుల్ ఐటీస్ గురించి మీకు మొత్తం త్రిబుల్ ఐటీస్ గురించి అర్థమైంది అనుకుంటున్నాను. ఇవరకు కూడా చాలా త్రిబుల్ ఐటీస్ గురించి మనం చెప్పడం అనేది జరిగింది కాబట్టి ఈ స్కోర్ అనేది జస్ట్ మీకు ఒక రిఫరెన్స్గా అనమాట, అంతే తప్ప ఎగ్జాక్ట్గా అది కాదు. కొంత మనం ప్రీవియస్ ఇయర్ చూసి చేసినటువంటి డేటా. అదేవిధంగా స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ మన మెంటర్షిప్ కావాలనుకున్నట్లయితే ఈ కాల్ చేసి ఆఫ్లైన్లో కూడా మనం మెంటర్షిప్కి చాలామంది పేరెంట్స్ రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి ఆఫ్లైన్లో కావాలనుకున్నట్లయితే ముందుగా ఒక ప్రయారిటీగా మీరు ముందు ఇన్ఫర్మేషన్ అంటే ముందు అపాయింట్మెంట్ బుక్ చేసుకున్న తర్వాత మాత్రమే మీరు వచ్చి ఎక్కడ కలవాలి ఏంటి అనేది చెప్తాను అనమాట. ఎందుకంటే ఈ అడ్మిషన్స్ టైంలో కొంతమంది ట్రావెలింగ్లో ఉంటాం, కొంత బిజీగా ఉంటాం కాబట్టి దానికి సంబంధించినటువంటి వివరాలు కావాలనుకున్నట్లయితే ఆ నెంబర్ కాల్ చేసి ఆఫ్లైన్లో, ఆన్లైన్ అయితే ఎప్పుడు 24 అవర్స్ అవైలబిలిటీ, ఆఫ్లైన్లోనే కలవాలి సార్ కొంతమంది అంటున్నారు కాబట్టి మీరు దానికైతే మీరు ప్రయారిటీగా మీరు బుక్ చేసుకోవాలి. మీరు వచ్చి కలిసినట్లయితే నేను చెప్పిన అడ్రస్కి అక్కడ మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేస్తూ మీకు పర్సనల్ కౌన్సిలింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇది స్టూడెంట్స్ టోటల్గా త్రిబుల్ ఐటీస్ ఎన్ఐటీస్ గురించి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అదేవిధంగా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. IIT, NIT, triple IT, GFTI యొక్క సమగ్ర సమాచారం అనేది మన ఛానల్లో ఉంది కాబట్టి ఈ ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు ఉపయోగపడుతుంది. మీ అందరూ కూడా ఛానల్ ఒక వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని కోరుకుంటూ have a nice day, all the best for your bright future.